ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ ఈ మీనరాశిలో శనిగ్రహ సంచార సమయంలో ఫలితాలు ఎలా ఉంటాయి? అమ్మయ్యా, ఏలినాటి శని అయిపోయింది మీకు అనుకోవచ్చు. గత 7.5 సంవత్సరాలుగా శనిగ్రహ పీడ ఈ కుంభరాశి మీన రాశిలోకి ప్రవేశించిన తర్వాత, కుంభాన్ని నుంచి మీనకు ప్రవేశించిన తర్వాత మూడో స్థానంలో శని సంచారం కాబట్టి సకల శుభాలను ఇస్తాడు శని. అనుకూల శని సంచారం. ఏలినాటి శని పీడ తొలగిపోతుంది. మూడో స్థానంలో శని సంపూర్ణ ఫలితాలు ఇస్తాడు. ఇదే సమయంలో మీ గురుడు రాహుకేతు వ్యతిరేక సంచారం ఉన్నప్పటికీ కూడా మొత్తం మీద మీకు కొన్ని శుభ ఫలితాలు మీరు పొందుతారు. మీ జన్మరాశికి రెండవ స్థానానికి అధిపతి అయినటువంటి శని మూడవ స్థానంలో సంచారం యోగప్రదంగా ఉంటుంది. సమస్థానం మీ జాతకంలో శని యొక్క దృష్టి 12వ స్థానమే పడడం మూలంగా కొంత ఖర్చులు పాలు ఎక్కువ ఉంటుంది. ఏలినాటి శని అయిపోయింది అని వెంటనే ఊపిరి పీల్చేసుకోకుండా కొంచెం ఒక 5-6 నెలలు ఏడాది పాటు ఇంకా కొంత దీని యొక్క ప్రభావం మీకు ఉంటుంది. మితిమీరిన ఖర్చులు, ప్రయాణాలు, స్థానచలనాలు, స్థానభ్రంశం అంటే నెగిటివ్, స్థానచలనం అంటే పాజిటివ్ అర్థం చేసుకోవాలి. స్థానచలనం అంటే వేరే ప్లేస్ ఉద్యోగం వచ్చి వెళ్ళడం, పిల్లల దగ్గర వెళ్ళడం, ఇలాగా. స్థానభ్రంశం అంటే ఫోర్స్ఫుల్గా వెళ్ళిపోవాల్సి రావడం. డిఫరెన్స్ మీరు గమనించాలి. అందువల్ల శని శుభఫలితాలు ఇచ్చినప్పుడు కూడా కొంత ప్రెషర్ అయితే కొంతకాలం ఇంకా మీకు కొనసాగుతుంది. అసలు మీకు మూడో స్థానంలో శని ఏ రకమైన ఫలితాలు ఇస్తాడు, ఏ రకమైన నిర్ణయాలు మీరు తీసుకోవాలి ఒకసారి చూద్దాం. మూడో స్థానంలో శనిగ్రహ సంచారం ఉన్నప్పుడు స్త్రీ సౌఖ్యంచ మనస్సౌఖ్యం బుద్ధి యత్నాది సిద్ధికృతు స్వస్థాన ప్రాప్తి ఆరోగ్యం రవిపుత్రే తృతీయగే అంటాడు. సూర్యకుమారుడైన శని ఈయన మూడవ స్థానంలో సంచారం చేస్తూ ఉంటే స్త్రీ సౌఖ్యం కలుగుతుంది. అంటే పెళ్లి కాని వాళ్ళు పెళ్ళయ్యే అవకాశము, భార్యకి ఏమైనా అనారోగ్యం ఉంటే అనారోగ్యం తగ్గి హ్యాపీ పీస్ఫుల్ లైఫ్ రావడము, భార్యాభర్త వేరే వేరే ఊళ్ళల్లో ఉంటే తిరిగి ఒకచోట రీజాయినింగ్ అవ్వడము, ఇవన్నీ కూడా ఉంటాయి. మనస్సౌఖ్యం కలుగుతుంది, మనసు శాంతి వస్తుంది, సంతోషంగా ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది, బుద్ధిబలం పెరుగుతుంది. అంటే చేసే పనిలో యాక్యురసీ, షార్ప్నెస్ పెరుగుతాయి, కార్యసిద్ధి ఉంటుంది. దాని మూలంగా ప్రయత్న కార్యాల్లో విజయం పొందుతారు. ఏ పని చేసినా కానీ ఈజీగా అవుతూ ఉంటాయి. అంత ముందర ఎంత కష్టపడినా అవ్వని పనులు ఏవైతే ఉంటాయో కొంచెం సహకారం లభించి ఈజీగా అవుతూ ఉంటాయి. అలాగే వేరే వేరే ఊళ్ళలో ఉన్నవాళ్ళు సొంత ప్లేస్లకు వస్తారు. అంటే ఎలాగా, ఓ ఇల్లు డెవలప్మెంట్కి ఇచ్చారు, హైదరాబాద్లో స్థలం ఏదో ఉంది, ఒక ఇల్లు ఇండిపెండెంట్ హౌస్ మీకు ఉంది, దాన్ని డెవలప్మెంట్కి ఇచ్చారు, బిల్డర్ ఫ్లాట్లు కట్టాడు, మీ ఫ్లాట్లో మీరు వస్తారు సొంత ఫ్లాట్లోకి.
లేదా సొంత ఇల్లు కొనుక్కుని ఆ ఇంట్లోకి మీరు వెళ్తారు. బ్యాంకులో ఎవరికైనా లోన్స్ ఉంటే ఆ లోన్స్ క్లియర్ చేసుకుంటారు ఈ రాబోయే 2.5 సంవత్సరాల్లోనూ కూడా. ఇలాంటివి అనేక రకాల శుభాలు పొందుతారు. ఆరోగ్యం కలుగుతుంది, సహకారం వస్తుంది. మీకంటే వయసులో చిన్నవాళ్ళు, స్థాయిలో చిన్నవాళ్ళు ఎవరైనా కానీ మీకెందుకు మేము ఉన్నాం అని చెప్పి సహాయం చేస్తూ ఉంటారు. ఇదే సమయంలో మీకు రెండవ స్థానంలో రాహుగ్రహ సంచారం. మీకు ఈ మే నెలలో రాహుకేతులు రాశి మారే వరకు మూడవ స్థానంలో శని రాహు కలిసి ఉంటారు. ఇది శపత యోగం, పిశాచ యోగం అంటాం. అనవసరంగా మాటలు పడవలసిన పరిస్థితి ఉంటుంది. మీకంటే కింద వాళ్ళ చేత మాటలు పడాల్సి వస్తుంది. మీరు రోడ్డు మీద వెళ్తున్నారు, ఓ బైక్ మీద కారు మీద వెళ్తున్నారు, ఎవరో పిల్లాడు అడ్డం వచ్చారు, చూసుకు వెళ్ళరా బాబు అని మీరంటే వాడు అడ్డమైన తిట్లు తిట్టేసి వెళ్ళిపోతాడు. నువ్వు చూసుకెళ్ళచ్చు కదా అని మాట్లాడతాడు. వయసుకు కూడా గౌరవం ఇవ్వరు. అలా అనవసరంగా మాటలు పడే అవకాశం ఉంటుంది. ఈ 3 నెలలు మీరు ఎంత మౌనంగా ఉంటే, ఈ 2 నెలలు ఏప్రిల్ మే 2 నెలలు ఎంత మౌనంగా మీరుంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే ఈ సంఘటనలు ఏవైతే ఉంటాయో, బయటవాడు తిట్టేసి వెళ్ళిపోయాడు అనుకోండి, మర్చిపోతాం, అయిపోయింది ఆ వాడితోటి. అదే ఇంటి పక్క వాడు, మన పై ఫ్లాట్ వాడు, వాడితో గొడవ, వాళ్ళతో మనం వాళ్ళ చేత తిట్లు తింటే అదే ఇంట్లో వాళ్ళు మనం ఉంటాం, ఎదురుపడుతూ ఉంటాం. లేదా ఈ గొడవ అవుతున్న సందర్భంలో వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళు మనకి ఎదురవుతూ ఉంటారు, అవమానకరంగా ఉంటుంది. అందువల్ల ఈ 2 నెలలు ఏప్రిల్ మే 2 నెలలు కూడా మౌనాన్ని ఆశ్రయించండి. ఎవరితో ఎలాంటి గొడవలు పెట్టుకోవద్దు, అనవసర వాదనలు పెట్టుకోవద్దు. ఉద్యోగంలో ఉండి శాలరీ హైకులు, ప్రమోషన్స్ కోసం ఘర్షణ పడవద్దు. నాకు శాలరీ పెంచకపోతే నేను వెళ్ళిపోతాను అని చెప్పన్నారు అనుకోండి మీరు, ఓకే క్యారీ ఆన్ అంటే రిజైన్ చేయాల్సి వస్తుంది ఫోర్స్ఫుల్గా. అందువల్ల ఉన్నదాన్ని కూర్చుని కొమ్మని నరుక్కోవడం అవుతుంది. ఈ 2 నెలల కాలం అలా ఉంటుంది, తర్వాత ఇబ్బంది ఏమి ఉండదు. అందువల్ల కొంచెం సహనంతో ఉండండి. ఈ 2 నెలలు మౌనాన్ని ఆశ్రయించండి. మీరు మరిన్ని ఇంకా శుభ ఫలితాలు రావడం కోసం ఏం చేయాలి? కార్తవీర్యార్జున సాధన చేయండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః. కార్తవీర్యార్జున మంత్రజపం చేసుకోండి. కార్తవీర్యార్జునుని ఆరాధన చేయండి. నష్టద్రవ్య లాభం జరుగుతుంది. ఈ ఏలినాటి శనిలో వచ్చిన నష్టాలు ఏవైతే ఉంటాయో అవి తిరిగి పొందే అవకాశం ఉంటుంది. కార్తవీర్యార్జున మంత్రం ఉపదేశం తీసి జపం చేసుకోవాలి. ఎవరికైనా అనారోగ్యాలు కలిగినట్లయితే, వయసు రీత్యా వచ్చే అనారోగ్యాలు కానీ ఏమైనా అనారోగ్యాలు కలిగినట్లయితే సౌర అష్టాక్షరి మంత్రం జపం చేయించుకోండి. ఆదిత్య హృదయం చదువుకోండి. మీరు బ్రాహ్మణుల చేత సౌర అష్టాక్షరి జపం చేయించుకుంటే బాగుంటుంది. మీకు మరిన్ని ఫలితాలు రావడం కోసం, శుభఫలితాలు రావడం కోసం ఆంజనేయ స్వామిని కూడా ఆరాధన చేసుకోవచ్చు. మనోధైర్యం వస్తుంది, బుద్ధిబలం పెరుగుతుంది, కార్యసిద్ధి వస్తుంది. ఇవేమీ చేసినా చేయబోయినా కానీ మీకు బాగానే ఉంటుంది. ఈ 2 నెలలు మాత్రం, ఏప్రిల్ మే 2 నెలలు మాత్రం జాగ్రత్తగా ఉండండి, మౌనాన్ని ఆశ్రయించండి. మనం ఈ మన devaprasna కార్యాలయంలో ఈ శనిగ్రహ రాశి మార్పు సందర్భంగా 29, 30 తారీఖుల్లో ప్రత్యేక పరిహార హోమాలు చేస్తున్నాము. స్క్రీన్లో ఉన్న నెంబర్ సంప్రదించవచ్చు. మీరు మీ జాతకం దశలు కూడా పరిశీలన చేసుకుని పరిహారాలు చేసుకోవాలా అవసరం లేదా నిర్ణయించుకోండి. మీ వయసు రీత్యా మీకు ఏ ఉత్తరాషాఢ నక్షత్రం, శ్రవణ నక్షత్రం అయ్యి మీ వయసు 50 ప్లస్లో ఉండి 40 ప్లస్లో ఉంటే శని మహాదశ నడుస్తున్నట్లయితే మీ జాతకంలో ఉన్న శని, గోచారంలో శని ఎలాగున్నారో బేరీజు వేసుకొని దాన్ని బట్టి ఫలితాలు నిర్ణయం చేసుకోవాలి. పరిహారం ఏం చేసుకోవాలనే విషయాన్ని దాన్ని బట్టి మీరు నిర్ణయించుకోవాలి. అనారోగ్యాలు ఉన్నట్లయితే ఓం జూం సహ మాం పాలయ పాలయ అనే మృత్యుంజయ మంత్రం కూడా జపం చేసుకోవచ్చు. శుభం భూయాత్.